Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి బెస్ట్ ఆఫర్ సేల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, మిడిల్ క్లాస్ బడ్జెట్ వారి కోసం. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, విజయవాడ సిటీకి, గుంటూరుకి దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో అయితే కేవలం 25 లక్షల రూపాయల 27,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే 3 BHK flat సేల్కి వచ్చిందండి. మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్, రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్లో అంటే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట. ఇది 3 BHK flat అండి. లిఫ్ట్, కార్ పార్కింగ్ అన్ని రకాల సౌకర్యాలతోటి మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందు గురించి అంటే చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మంచి మంచి ప్రాపర్టీస్ మిస్ అయిపోయిన తర్వాత, అంటే ఆక్షన్లో అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారు, మిస్ అయిపోయినాయి అని చెప్పి బాధపడుతున్నారు. అలా కాకుండా ఉండాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో వీడియో చూడండి, నచ్చితే కనుక కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఒకసారి కాకపోయినా మేము నెక్స్ట్ టైం అయినా రిటర్న్ కాల్ చేస్తాం, ఖచ్చితంగా ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. నచ్చితే కనుక తప్పకుండా మీకు తీసుకోవడానికి అన్ని రకాల హెల్ప్స్ అయితే మా తరపు నుంచి మేము చేస్తామండి. సో మనం ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 11 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ మన మంగళగిరి దగ్గర నుంచి మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉండే ఆత్మకూరు విలేజ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఇందులో మనకి 4th ఫ్లోర్లో ఉండే ఈస్ట్ ఎంట్రన్స్ ఇండిపెండెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి గ్రిల్ గేట్ వస్తుందన్నమాట. అంతా కూడా సేఫ్టీగా గ్రిల్స్ ఉంటాయి. సో ఈ గేట్ అనేది ఉంటుంది కాబట్టి వేరే వాళ్ళతో ఎటువంటి మనకు సంబంధం లేకుండా ఈ ఫ్లాట్ అయితే ఉంటుందండి. ఈస్ట్ ఎంట్రన్స్తో ఉండే ఫ్లాటు మనకి ప్లింత్ ఏరియా పరంగా చూసుకుంటే కనుక డాక్యుమెంటేషన్ పరంగా సుమారుగా 1000 ప్లింత్ ఏరియా వస్తుంది. మనకి సుమారుగా 200 అనేది కామన్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ 100 వస్తుందండి. సో అన్డివైడెడ్ షేర్గా 40 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. అపార్ట్మెంట్ అంతా కూడా లుకింగ్ చాలా చాలా బాగుంది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి మనకి రిపేర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి. మీరు వెంటనే ఈ ప్రాపర్టీని ఆక్యుపై చేసుకోవచ్చు. పెద్దగా రిపేర్ వర్క్లు అంటూ అసలు ఏం లేవండి. చాలా చాలా బాగుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంది కాబట్టి ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాజధానికి సెక్రటరియట్కి మనకి వెళ్ళడానికి రీచబుల్గా ఉండాలి. అదేవిధంగా గుంటూరు సిటీకి కానీ విజయవాడకి కానీ వెళ్ళడానికి కన్వీనియంట్గా ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఫ్లాట్ పరంగా చాలా చాలా బాగుంది. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, ఎందుకంటే ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి. ఓకే అండి, thank you.